కర్నూలు జిల్లా తుగ్గలి మండలం మామిళ్ళకుంట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ వీరనాగమాంబ సమేత శ్రీ వీరనాగలింగేశ్వర ఆరాధనా మహోత్సవం సందర్భంగా భజన పోటీలు పెట్టడమైనది. ఈ పోటీలలో పన్నెండు గ్రామాల భజన బృందాలు పాల్గొన్నాయి. ఇందులో మొదటి బహుమతి గుర్రంపాడు గ్రామానికి చెందిన భజన బృందం గెలుచుకున్నది. పదహైదు వేల రూపాయలు బహుమతిగా ఇచ్చారు. రెండవ బహుమతి లక్ష్మీపల్లెవారు పదమూడు వేల రూపాయలు బహుమతిగా ఇవ్వడమైనది. పి కొత్తూరు గ్రామస్తులు మూడవ బహుమతి పదకొండు వేల రూపాయలు గెలుచుకున్నారు. అదేవిధంగా హలిగేర వాస్తవ్యులు నాలుగవ బహుమతిగా తొమ్మిది వేల రూపాయలు బహుమతి పొందారు. ఊటకల్లు గ్రామస్తులు ఐదవ బహుమతిగా ఏడు వేల రూపాయలు బహుమతి పొందారు. ముక్కెల్ల భజన బృందం వారు ఆరవ బహుమతి ఐదు వేల రూపాయలు గెలుపొందడమైనది. చిన్న హుల్తి వారు ఏడవ బహుమతిగా నాలుగు వేల రూపాయలు బహుమతి పొందారు. వినకల్లు వా వాళ్ళు వినకల్లు గ్రామస్తులు భజన బృందం ఎనిమిదవ బహుమతిగా రెండు వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా తుగ్గలి వారు కూడా సమానంగా రావడంతో వారికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడమైనది. పెరవలి వాస్తవ గ్రామస్తులు తొమ్మిదవ బహుమతి వెయ్యి రూపాయలు, రాంపల్లి వారు పదవ బహుమతి వెయ్యి రూపాయలు, రామలింగాయపల్లి వారు పదకొండవ బహుమతి వెయ్యి రూపాయలు ఇవ్వడమైనది. అందరినీ దృష్టిలో ఉంచుకొని వచ్చిన వారికి కనీసం ఛార్జీలకైనా ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా ప్రతి ఒక్క వచ్చిన ప్రతి ఒక్క పన్నెండు భజన బృందాలకు స్వామివారు తోచినంతగా ఇచ్చి ఇవ్వడమైనది బహుమతులు. ఉత్తమ హార్మోనిస్టుగా అశోక్ నాయుడు, తబలిస్టు ధనంజయ, ఉత్తమ గాయకుడుగా హలిగేర రవి గారు ఎన్నికయ్యారు. వీరికి తగిన పారితోషికం ఇచ్చి సన్మానించడమైనది. ఇక అత్యంత అద్భుతంగా జరిగిన ఈ కార్యక్రమంలో ఊరి గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క భజన కార్యక్రమం చాలా విజయవంతంగా, చాలా ఉత్సాహభరితంగా, ఎంతో ఆధ్యాత్మికతతో భగవంతుడు దిగివచ్చి ఇక్కడ నడయాడినటువంటి ప్రదేశంగా శ్రీ వీరనాగమాంబ సమేత శ్రీ వీరనాగలింగేశ్వర స్వాముల వారి ఆరాధనా మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిగినది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, మామిళ్ళకుంట గ్రామ ప్రజలు వీరన్న తాత ఆధ్వర్యంలో నిజంగా ఈ కార్యక్రమం చాలా గొప్పగా జరుపుకున్నారు. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ఇది ప్రతి సంవత్సరం ఇలాగే ఎన్నో కార్యక్రమాలు జరుపుకోవాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.